పల్నాడు జిల్లా పిడుగురాళ్ల మండలం అయ్యప్ప నగర్లో గత కొంతకాలంగా నివాసం ఉంటున్న జరిపోతుల ప్రియాంక వెనుకబడిన కులానికి చెందిన ఆవిడగా అయితే గొట్టిముక్కల శివారెడ్డి ఆయన కుటుంబ సభ్యులు ఆమెపై, ఆమె భర్తపై కర్రలతో గొడ్డలతో దాడి చేశారని, నోటికొచ్చిన పదజాలంతో దూషించారని, అలాగే తన భర్త లేని సమయంలో ప్రియాంక ఇంటికి శివారెడ్డి వచ్చి డోర్ తీయాలని, లేకుంటే చంపేస్తారని బెదిరించారని, ఈ విషయాన్ని పిడుగురాళ్ల పట్టణ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది.